హాయ్ అండి, welcome to Manvik vlogs. మనం ఓన్ ప్రయోగాలు చేస్తే ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. ఏంటది అనుకుంటున్నారా? చూడండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. మేమైతే ఈరోజు ఒక పేస్ట్ అయితే ఆర్డర్ చేసామన్నమాట, టూత్ పేస్ట్. సో అది ఎలా వర్క్ అయింది ఏంటి అనేది చెప్తాను మీకు నేను. ఇది మేము ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ చేసాము. దీని కాస్ట్ ఎంత అనేది సరిగ్గా గుర్తులేదండి, బట్ ఇప్పుడైతే 144 రూపీస్ అయితే చూపిస్తుంది ఆఫర్లో. నార్మల్గా అయితే 899 ఉంటుంది, కానీ ఇప్పుడు ఆఫర్లో 149, 144 రూపీసే చూపిస్తుంది. మరి నాకెంత పడిందో గుర్తులేదు. సో ఈ పేస్ట్ దేనికంటే గుట్కా, పాన్, లేదంటే ఇట్లా నార్మల్గా ఒక్కొక్కరికి పళ్ళు గ్రీన్గా ఉంటుంది కదా, అది పోవడానికి అని చెప్పేసి అయితే ఆర్డర్ చేసామన్నమాట మేము. ఇది మేము ఏ డాక్టర్ సజెషన్స్ తోటి అయితే ఆర్డర్ చేసుకోలేదన్నమాట, మేము చేసిన మిస్టేకే అది. ఓన్గా ఇట్లనే వీడియోస్లో చూసి ఆర్డర్ చేసాము, బట్ ఎటువంటి రిజల్టే లేదు. మొత్తం అయితే మన పేస్ట్ లానే ఉంది. 2 అయితే వచ్చాయన్నమాట. అందుకే ఎప్పుడైనా సరే ఏదైనా సరే డాక్టర్ సజెషన్ లేనిది యూజ్ చేయొద్దు. డాక్టర్ సజెస్ట్ చేసిందే మనం యూజ్ చేయాలి. ఫోన్లో చాలా చూపిస్తారబ్బా, నేను కూడా చెప్తాను ఇప్పుడు ఎన్నో ఇవి బాగున్నాయి బాగున్నాయి అని. మనం పిచ్చిగా గుడ్డిగా నమ్మేయొద్దు, మోసపోవాల్సి వస్తుంది. అది మనకి ఎఫెక్ట్ కూడా అవ్వచ్చు, అది ఎలా అవుతుందని కూడా చెప్పలేమన్నమాట. సో డాక్టర్ సజెషన్ తోటే వాడండి. ఇదైతే అస్సలు యూజ్ లేదు, చెప్తున్నాను కదా, యూజ్ చేసాం కాబట్టి చెప్తున్నాము విత్ ఎక్స్పీరియన్స్ తోటే మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి. ఇదిగోండి పేస్ట్ లానే ఉంది. Thank you for watching, bye.